Hi viewers, welcome to Yours Media. నేను మీ Mahesh. A P EAPCET two thousand twenty five లో భాగంగా మంచి మార్క్స్ రావడానికి మీకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అనేవి చాలా హెల్ప్ అవుతాయి. So two thousand twenty two, twenty three, twenty four three sets నా దగ్గర ఉన్నాయి. ఇవి ప్రిపేర్ అవ్వండి, మీకు మంచి మార్క్స్ రావడానికి అవకాశం ఉంటాయి. సో ఇవి ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా ఏంటి అనేది డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో ముందుగా ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఇక్కడ చూస్తే eighteenth, nineteenth, twenty, twenty first, twenty second, twenty third అయిన shift one and shift two యొక్క పేపర్స్ అనమాట. సో ఆ పేపర్స్ అనేవి ఇలా ఉంటాయి. Andhra Pradesh State Council of Higher Education నుండి ఇలా క్వశ్చన్స్ మొత్తం total marks one sixty, duration one eighty. And ఇక్కడ చూస్తే క్వశ్చన్ ఇలా ఉంటుంది, తెలుగు ప్లస్ ఇంగ్లీష్ మిక్స్ అయ్యి ఉండి డేటా అనమాట నా దగ్గర ఉంది. ఓకే, వీటితో పాటు ఆన్సర్ ఇక్కడ option one, two, three, four ఉంటే ఏ ఆప్షన్ కరెక్ట్ కూడా విత్ ఆన్సర్స్ అనేవి ఈ యొక్క పీడిఎఫ్స్ లో ఉన్నాయి. So two thousand twenty two twenty three ఏమో టెలిగ్రామ్ ఛానల్లో ఉంటాయి. అండ్ అదేవిధంగా టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఏమో మేము మీకు డైరెక్ట్గా టెలిగ్రామ్లో అప్డేట్ చేస్తాం. లేదా మీకు అక్కడ కనిపించకపోతే మీరు డైరెక్ట్గా మా యొక్క వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయొచ్చు. Seven nine zero one zero two four six nine three నెంబర్కి పింగ్ చేస్తే మేము మీకు లింక్స్ అనేవి షేర్ చేస్తాం. ఇవి కంప్లీట్గా ఫ్రీ. మీరు బయట ఎక్కడైనా అమౌంట్ అడుగుతున్నారో నాకు తెలియదు, కానీ మేమైతే ఈ యొక్క పీడిఎఫ్స్ అనేవి మేము మీకు ఫ్రీగానే షేర్ చేస్తాం. మాకు ఎలాంటి అమౌంట్ అనేది పే చేయాల్సిన అవసరం అయితే లేదు. Okay, twenty two, twenty three, twenty four and కుదిరితే ఇంకా ప్రీవియస్ పేపర్స్ కూడా మేము మీకు షేర్ చేస్తాం. అలాంటి అప్డేట్స్ ఏవి కూడా మేము మిస్ అవ్వకుండా ఉండాలంటే మన Yours Media టెలిగ్రామ్ ఛానల్ని, వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ అదేవిధంగా మా యొక్క నెంబర్ని మీరు సేవ్ చేసుకోండి. అండ్ మీరు మాకు కూడా తిరిగి హాయ్ అని లేదంటే I'm so and so details share చేస్తే మేము మీ నెంబర్ని సేవ్ చేసుకుంటాం. మా స్టేటస్ ద్వారా కూడా మీరు అప్డేట్స్ అనేవి పొందవచ్చు. మేము ఇప్పుడే కాదండి, ఈ కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యేంత వరకు, కాలేజ్ సెలెక్ట్ అయ్యేంత వరకు కూడా మేము మీకు వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాం. సో ఇప్పుడు మీరు ప్రిపరేషన్ అవుతున్నారు అండ్ అదేవిధంగా ఎలా అప్లై చేసుకోవాలి మరియు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అవ్వచ్చు అండ్ చీట్ కోడ్స్ అవ్వచ్చు, లేదా వన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎలాంటి కాలేజ్ చూస్ చేసుకోవాలి, కాలేజ్ కట్ ఆఫ్ ర్యాంక్స్ అవ్వచ్చు, ఏ కాలేజీలో ప్లేస్మెంట్స్ ఉంటాయి, state wise colleges, district wise colleges, college to college comparison videos ఇలా చాలా ఉంటాయి. అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా మీరు మా సోషల్ మీడియా ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ, టెలిగ్రామ్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మేము మీకు అప్డేట్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటాం. సో ఇవి ఇలా ప్రతి పీడిఎఫ్ని మీరు రెఫర్ చేసుకోండి. అంటే ప్రతి షిఫ్ట్లో ఉన్న పేపర్ని రెఫర్ చేసుకుంటే మీకు మంచి మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. So marks versus rank, rank versus college ఇలా సిరీస్ కూడా మన ఛానల్ వీడియోస్ ఉంటాయి, చెక్ చేసుకోండి. ఓకే, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, సజెషన్స్ ఉన్నా కామెంట్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా వాటి మీద డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఇది ఒక షిఫ్ట్ పేపర్. అలాగే ఇంకో షిఫ్ట్ పేపర్ ఓపెన్ చేద్దాం, అప్పుడు మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. సో ట్వంటీ ఫస్ట్ ఓపెన్ చేస్తాం. సో ఇక్కడ చూస్తే మళ్ళీ ఇంకో షిఫ్ట్ అనమాట. ఇంకా నెగిటివ్ మార్క్స్ ఉండవు కాబట్టి మంచిగా ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? ఇక్కడ ఓ ఇక్కడ చూపిస్తే ఓన్లీ మీరు మ్యాథ్స్ చూపిస్తాను అనుకుంటారేమో, మ్యాథ్స్ కాదండి, వేరేది ఓపెన్ అయిపోయింది. మ్యాథ్స్ కాదండి, ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా ఉంది, చూపిస్తాను. ఓకే, ఇది ఏంటి? ఓకే, ఓకేనా? ఫిజిక్స్ ఏనా? ఫిజిక్స్ ఏనా? ఫిజిక్సే కదా. ఓకే, ఇప్పుడు కెమిస్ట్రీ చూద్దాం. ఓకేనా? కెమిస్ట్రీ ఏనా? కెమిస్ట్రీ నాకు గుర్తొస్తూ ఉంటుంది. Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen అని సార్ అప్పుడు గట్టిగా బట్టి పట్టించాడు. సో ఇవి అన్నీ ఉంటాయి అన్నమాట. వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి, మీకు చూపిస్తాను, ఎండ్ వరకు చూపిస్తాను, ఇంకా మీకు ఈజీగా ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ ఎంత? అది one sixty. Okay, one sixty. ఓకేనా? వన్ సిక్స్టీ వన్ సిక్స్టీ వరకు కూడా ఆన్సర్స్ అనేవి ఉన్నాయి. సో ఇవి మన టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్, ఇన్స్టాగ్రామ్లో కూడా అప్డేట్ చేసి ఉంటాం. అండ్ ఇక్కడ మీకు లింక్ ఇస్తాం, కానీ కొన్ని కొన్నిసార్లు లింక్ అనేది వర్క్ అవ్వట్లేదు అనమాట. గూగుల్ డ్రైవ్లో అప్లోడ్ చేసి లింక్స్ ఇస్తే వర్క్ అవ్వట్లేదు కాబట్టి మీరు మాకు పింగ్ చేసినా మీకు షేర్ చేస్తాం. అది మీ టెలిగ్రామ్ ఛానల్ సరే యాక్సెస్ చేసుకోవచ్చు. Thank you, thanks for watching. All the best for your engineering career.